కాదు వర్షాలు వచ్చి మన పంచాయతీ మొత్తం మునిగిపోయి మురుగు మురుగుంటుపోతున్నా మునిగితే నన్నే జమ్మటావుని మురుగు గుంటలు వచ్చి మునిగితే నన్నే జమ్మట పంచాయతీలో మురికాలు మునిగిపోయి మురుగుంటాయి నువ్వే మొత్తం వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు నన్నే జా

సర్పంచ్ నువ్వు కలిసి తోగంటరా లేకపోతే మురుగుట్లో ము సర్పంచ్ నువ్వు కలిసి తోగంటరా లేకపోతే మురుగుట్లో ము మనిషి కదా మనిషి కదా సర్పంచ్ పనిలో ఆయన చెప్పిపోతే ఆయన నువ్వు కలిసి మురుగుట్లో దు కప్పుకోండి ఏంది నువ్వు చెప్పదు రేపు నీకు ఏంటట వచ్చారు రాను నిందట <coughs>

చెప్పేది అవకాశం ఇది పదివేల రూపాయలు ఫండ్ వచ్చింది పంచాయితీకి కాంట్రాక్ట్ నీకెత్తాను రెండు వేలు తీసుకుంటే పాప తెప్పి మాకు ఏమాఫ్ ఏతారా கோப்டு முக்கோவத்த நீண்டிஷ் தருவா

రోజు రోజు వచ్చి కట్ట ఎంత అందరికి చెప్పులు రాకుండా కాపాడే దేవుళ్ళు లాంటి వాళ్ళు చేసేవాళ్ళు తోడుకొచ్చుకొని ఇంటి ముందు పోసుకో నీటి ముందు నీటి ముందు పోయింట నీటి ముందు పోసుకో నీటి ముందు ఎందుకు

ఉన్నారా నాకు దోసారా నేను అసలు నా ಎತ್ತು ಎತ್ತು ಪ್ಯಾಡ ವಿಜಯ್ ಇಂದ್ರ ಇಂದ್ರೆ நிச்சது நிஜேந்திர மரியாதே

చెప్ప మాట్లాడుతుంది <asy rancho> <coughs> <hugging him hvad>

అడుకు తెంగులా ఉన్నవా అడుకు తెలు బాబు కూడ అబ్బకూడదురా పచ్చాత్తు బాబు కూడా నీ అబ్బా

ఏ ఫౌవ కల్ల ఐబోచారుగా జవత నాక హ టైం ని జవత ని హ ఇచ్చాలన పార్దత ఏ ఏయ్ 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 తగల నుది కొంచెం ఏయ్ ఏ ఎల్ట్ పోట అది ఏంది ఎందుకొడు ఏ చిలిగా అడువర్కి వర్కి ఏ ఏంది ఎందుకొర్తనా ఎందుకు కొర్తలేదు ఎందుకు వచ్చా ఎందుకుతి ని కాలున దోవే లేకనో అది కాలున బడి కాలు పోతాయోని కాలు పోత నాకిందట ఏ ని కాలు పోత నా యావరా ని నవ్వరా ಯಾರು ಹತ್ತ ಎಲ್ಲು ಎಲ್ಲ ಯಾರು ಕೇಳ್ತಾ ಬರೆಯಾದ

సేపు తొడుతై ఎని ఎని యాదో ఆగు ఎంద అవను ఆగు ఆగు ఆ కోవా రాకోన ఉన్నావా ఏం చేస్తా ఏం చేస్తా ఈ సైత్రను బరిగుడు దొర్కిల్వేకరే నీ ఏం చేస్తా రేయ్ ఏం చేస్తారు నువా నీ వల్లే వతరా హా ఎంద్రా 100 లక్ష ఎంద్రా బరిగుడు దొర్కిల్తు 500 కలుదు 500 రేయ్ చెయ్య చెయ్య ఎంద్రా ఒక్కడు లావుతరేయ్ ఏం చేస్తా ఏయ్ ఏంది ఏంది మా ఎలా వచ్చి మా కాడుకోవచ్చు అరే